హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సీనియర్ సిటిజన్లకు అలాగనే 60 ఏళ్ళు దాటిన వారికి SBI అదిరిపోయే గుడ్ న్యూస్. మార్చి 31 వరకే సమయం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి SBI కస్టమర్లకు అలాగనే సీనియర్ సిటిజన్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రత్యేక టెన్యూర్పై అధిక వడ్డీ రేటు కల్పిస్తూ స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీము అమృత వృష్టి అందిస్తుంది. ఇక దీని ద్వారా సీనియర్ సిటిజన్లకు అధిక వడ్డీ ఇస్తుంది. ఈ స్కీము మార్చి 31 వరకే అందుబాటులో ఉంటుంది. మరి ఇందులో 5 లక్షలు జమ చేస్తే ఎంత వస్తుందో ఒకసారి తెలుసుకుందాం. ఇక ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనుకుంటున్న వారికి కొద్ది రోజులు మాత్రమే అవకాశం అయితే ఉంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవలే కీలక వడ్డీ రేట్లను తగ్గించింది. దీంతో చాలా బ్యాంకులు డిపాజిట్లపై వడ్డీ రేట్లను తగ్గిస్తున్నాయి. అధిక వడ్డీ రేట్లు పొందాలంటే సరైన డిపాజిట్ స్కీము ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక హై రిటర్న్ కోరుకునే వారికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా SBI ప్రత్యేక టెన్యూర్ ద్వారా ప్రత్యేక డిపాజిట్ పథకాలు అందిస్తుంది. అందులో SBI అమృత వృష్టి ఒకటి. అయితే ఇందులో ఇన్వెస్ట్ చేసేందుకు గడువు మార్చి 31, 2025 వరకే అందుబాటులో ఉంటుంది. ఇక ఆ వివరాలు తెలుసుకుందాం. ఇక ప్రస్తుతం SBIలో 7 రోజుల నుంచి 10 ఏళ్ల టెన్యూర్ ఫిక్స్డ్ డిపాజిట్లపై సాధారణ ఖాతాదారులకు 3.5% నుంచి 7% వడ్డీ అందిస్తుంది. ఇక 60 సంవత్సరాలు పైబడిన సీనియర్ సిటిజన్లకు 4% నుంచి 7.50% మేర వడ్డీ ఇస్తుంది. అయితే గరిష్ట వడ్డీ రేట్లు 2 నుంచి 3 ఏళ్లు, 5 నుంచి 10 సంవత్సరాల డిపాజిట్ల ద్వారా ఆఫర్ చేస్తుంది. అయితే వీటితో పాటు అదనపు వడ్డీ రేట్లు ఆఫర్ చేస్తూ కొన్ని ప్రత్యేక టెన్యూర్ పథకాలు తీసుకొచ్చింది. ఇక సీనియర్ సిటిజన్లకు అమృత వృష్టి డిపాజిట్ స్కీము ద్వారా సీనియర్ సిటిజన్లకు 7.75% మేర వడ్డీ అందిస్తుంది. ఇక SBI అందిస్తున్న స్పెషల్ అమృత వృష్టి FD scheme tenure 444 రోజులు ఉంటుంది. ఇందులో సాధారణ కస్టమర్లకు 7.25% మేర వడ్డీ ఇస్తుంది. సీనియర్ సిటిజన్లకు అదనంగా 50 బేసిస్ పాయింట్లు ఆఫర్ చేస్తుంది. అంటే 7.75% వడ్డీ లభిస్తుంది. కానీ ఈ స్కీము మార్చి 31, 2025 వరకే ఉంటుంది. అధిక వడ్డీ కోరుకునేవారు గడువులోపు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇక 5 లక్షలకు ఎంత వస్తుందో తెలుసుకుందాము. SBI అమృత వృష్టి డిపాజిట్ స్కీములో senior citizen 5 లక్షలు జమ చేసినట్లయితే 444 రోజుల టెన్యూర్తో 7.75% వడ్డీ వస్తుంది. ఇక మెచ్యూరిటీ సమయం తర్వాత వడ్డీలో 46,800 వస్తాయి. అంటే మొత్తం అసలు వడ్డీ కలిపి చేతికి 5,46,800 అందుతాయి. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మొత్తం స్కీమ్స్ పరిశీలిస్తే సీనియర్ సిటిజన్లకు ఈ స్కీము ద్వారానే అధిక వడ్డీ రేట్లు ఆఫర్ చేస్తుండడం గమనార్హం.